హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వివాహ సమస్యలతో బాధపడుతున్నవారు, అలాగే వివాహమై చాలా కాలమైన సంతానం కలగని వారు, సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు, అలాగే బాగా చదువుకొని ఉద్యోగం దొరకని వారు, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నవారు, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ ఎలా చేయాలి అనే విషయం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా వీడియో అనేది అర్థమవుతుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న చోట సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించి ఉంచుతారు. శివాలయాలలో కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలలో కానీ, అమ్మవారి ఆలయాలలో కానీ ఇలా ప్రతిష్ఠించి ఉంచుతారు. మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా సరే ప్రతి మంగళవారం ఇలా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని ఎంచుకొని, అంటే అక్కడ చాలా విగ్రహాలు ఉంటాయి కదండి, అలాగే అందరూ వచ్చి పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి ఏదో ఖాళీగా ఉన్న ఒక విగ్రహాన్ని ఎంచుకొని ఇలా స్వామివారిని నీళ్లతో ముందు శుభ్రంగా కడిగేయాలండి. ఇలా మంగళవారాలు చేసుకుంటే కనుక చాలా మంచి జరుగుతుంది. మంగళవారం షష్ఠి వచ్చిన మంగళవారం అయితే ఇంకా విశిష్టంగా ఉంటుందండి. మంగళవారం షష్ఠితో కలిసి వచ్చిన రోజు కనుక పూజ చేసినట్లయితే ఫలితం కూడా రెట్టింపుగా ఉంటుంది. అలా మంగళవారం షష్ఠితో కలిసి రావడం ప్రతిసారి కుదరదు కాబట్టి ఏ మంగళవారమైనా మీరు మొదలు పెట్టవచ్చు. ఇలా ఎన్ని మంగళవారాలు చేయాలి, పూజ ఏ విధంగా చేయాలి అంటే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే నేను డీటెయిల్గా చేసి చూపిస్తూ వివరంగా చెప్తాను. ముందు స్వామివారి విగ్రహాన్ని వాటర్తో చక్కగా కడుక్కోవాలి. ఎందుకంటే అంతకుముందు ఎవరైనా పసుపు రాసి బొట్లు పెట్టి దీపం పెట్టి పూజ చేసుకుని ఉంటారు కాబట్టి మనం మన సంకల్పం చెప్పుకొని మళ్ళీ స్వామివారికి పూజ అనేది మొదలు పెడతాం కదా, అందుకని చెప్పి మీరు స్వామివారి విగ్రహాన్ని ఇలా వాటర్తో కడిగేసిన తరువాత ఆవు పాలతో స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. ఒకవేళ ఆవు పాలు దొరక్కపోతే కనుక మామూలుగా గేదె పాలతో అయినా చేసుకోవచ్చు, కానీ ఆవు పాలు దొరికితే మాత్రం ఆవు పాలతో చేయడానికే ప్రయత్నం చేయండి. మీరు పూజ చేసే విగ్రహానికే కాకుండా పక్కన ఉన్న వాటికి కూడా పాలు పోసుకోవచ్చు. అంటే పుట్ట ఉంటుంది కదా, ఇప్పుడు ఈ విగ్రహం వెనక మీకు పుట్ట కనిపిస్తుంది కదా, అలా పుట్ట ఉన్నప్పుడు పుట్టలో పాలు పోయవచ్చు. అలాగే శివలింగం ఉంటుంది, శివలింగం మీద పోయవచ్చు. మీరు తీసుకెళ్లే పాలను బట్టి ఎన్ని నాగప్రతిమలకైనా మీరు పాలు పోసుకోవచ్చు అన్నమాట.
కాబట్టి మీరు పాలు గనక ఎక్కువ తీసుకెళ్ళినట్లయితే పక్కనున్న నాగప్రతిమలకు పోయండి. అలాగే పుట్టలో పాలు పోసినా కూడా మంచిదే మంగళవారం రోజున. కాబట్టి పుట్టలో కూడా పాలు పోయండి. తరువాత పాలు పోసిన విగ్రహాన్ని ఖచ్చితంగా నీళ్లతో అయితే కడగాలండి, మర్చిపోకూడదు. నాగప్రతిమకనే కాదు, శివలింగానికి కూడా మనం పాలుతో అభిషేకం చేసిన తరువాత ఖచ్చితంగా అయితే నీటితో అభిషేకించాలండి. నీటితో స్వామివారిని శుభ్రంగా కడుక్కోవాలి. పాలు పోసేసి అలా వదిలేయకూడదండి. ఎప్పుడు కూడా ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. ఎక్కడైనా సరే ఏ విగ్రహానికైనా పాలు పోసిన తర్వాత మళ్ళీ నీళ్లతో అభిషేకం చేయాలన్నమాట. నీటితో స్వామివారిని బాగా కడిగేసిన తరువాత పసుపు తీసుకొని ఒక గిన్నెలోకి పసుపు తీసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని, అంటే ఆ పసుపుకి సరిపడే అన్ని నీళ్లు పోసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా, మరీ జారుగా అంటే పట్టుకుంటే జారిపోయేలాగా కాకుండా మీడియంగా, అంటే మీకు తెలుస్తుంది కదా పసుపు ఎలా పుయ్యాలి అనేది, అలా మీ వీలును బట్టి నీళ్లు కలుపుకొని చక్కగా స్వామివారిని పసుపుతో అలంకరించుకోవాలండి. ఎక్కడా కూడా పొడలేకుండా, అంటే ఒక దగ్గర పూసి ఒక దగ్గర పూయకుండా అలా కాకుండా మొత్తం కలిసేలా స్వామివారిని చక్కగా పసుపుతో నిండుగా అలంకరించుకోవాలి. కొంతమంది గంధం కూడా రాస్తారండి. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది రాయండి. ఏది రాసినా పర్వాలేదండి, మనకి ఫలితం ఒకటే. పసుపు రాసినా పర్వాలేదు, గంధం రాసినా పర్వాలేదు. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంది అనుకుంటే దాన్ని రాయండి. మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చక్కగా స్వామివారి పడగలు అంటే కిందకి ఎక్కడి వరకు ఉన్నాయో, అంటే కింద తోకలు ఉంటాయి కదండి, అవి ఎక్కడ వరకు ఉన్నాయో అక్కడ వరకు రాసి బాగా అలంకరించుకోవాలి. ఇలా గనుక మంగళవారం రోజున పూజ చేస్తే కనుక స్వామివారి అనుగ్రహం తప్పకుండా మనకి కలుగుతుందండి. చాలామందికి దోషాలు ఉండడం వలన వివాహం ఆలస్యం అవుతూ సంబంధాలు వచ్చినా సరే అవి ఏదో ఒక రకంగా వెనక్కి వెళ్తూ ఉంటాయి. అలాంటి వారందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే వివాహం అయ్యి చాలా కాలం అవుతుంది కానీ సంతానం కలగక ఇబ్బంది పడేవారు ఉంటారు. ఎక్కడ ఎన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగినా సరే, ఎన్ని హాస్పిటల్లో చూపించుకున్నా సరే రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గానే ఉంటాయి, కానీ వాళ్ళకి సంతానం కలగదు. కొంతమందికి సంతానం ఉండి కూడా పిల్లలకు తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ పిల్లలతో ఇబ్బంది పడేవారు ఉంటారు. అలాంటి వారందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కోసం ఇలా గనుక పూజ చేస్తే చాలా చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇలా స్వామివారిని చక్కగా పసుపుతో చుట్టుపక్కల నీట్గా నాగప్రతిమకి వెనకున్న దానికి కూడా నీట్గా పసుపుతో అయితే అలంకరించుకోవాలండి. ఎక్కడా కూడా గ్యాప్ అనేది ఉండకూడదనమాట. మనం నీట్గా పూసుకోవాలి. కింద తోకల వరకు కూడా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలాగా నీట్గా ఎక్కడా గ్యాప్ లేకుండా పసుపుతో అయితే చక్కగా అలంకరించుకోవాలి.
నిన్న మంగళవారం నాగపంచమి కదా, ఇలా పూజ చేస్తూ వీడియో తీశానన్నమాట. అంటే మీకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి వీడియో తీశాను. స్వామివారిని చక్కగా పసుపుతో అలంకరించుకున్న తరువాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. కొంతమంది అంటూ ఉంటారు, మేము ఐదు వారాలు చేశాము లేక తొమ్మిది వారాలు చేశాము, మాకు ఎలాంటి ఫలితము కనిపించలేదు అని. మనం పూజ చేసేయగానే మనకి ఫలితం అయితే కనిపించాలి అంటే ఎలా అండి? వెంటనే కనిపించదు కదా. కొంతమందికి అయితే వెంటనే ఫలితం కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఒక సంకల్పం అనుకొని కొన్ని వారాలు స్వామివారికి పూజ చేస్తామని మొక్కుకున్నాక వాళ్ళ వారాలు కంప్లీట్ కాకముందే కొంతమందికి ఫలితం కనిపిస్తుంది. కొంతమందికి వారు అనుకున్న వారాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఫలితం కనిపిస్తుంది. కొంతమందికి కొంచెం సమయం పడుతుంది. కాకపోతే మనం పూర్వజన్మలోనూ ఈ జన్మలోనూ మనకి తెలుసు తెలియకో కొన్ని పాపాలైతే మనం చేసుంటాము. కాబట్టి మనం వాటి అంటే వాటి ఫలితాన్ని అయితే అనుభవించాలి కదా. ఏవైనా ఉంటే కనుక కొంచెం సమయం పడుతుంది. పెద్ద ప్రమాదం మనకి జరగాలి అని రాసి ఉంటే మనం ఇలా పూజలు చేయటం వల్ల అంత పెద్ద ప్రమాదం జరగకుండా చిన్న ప్రమాదంతో మనం బయటపడవచ్చు. అంటే భక్తి శ్రద్ధలతో గనక మనం స్వామివారిని నమ్మి పూజ చేస్తే గనుక ఖచ్చితంగా అయితే మనకి ఫలితం కనిపిస్తుందండి. ఆలస్యమైనా సరే మనకి మంచే జరుగుతుంది. ఈ పూజనే కాదు, ఏ పూజైనా సరే భక్తితో నమ్మకంతో చేస్తే చాలు. కనీసం స్వామివారికి మీరు భక్తితో స్వామి మీద నమ్మకంతో దండం పెట్టుకున్నా చాలు, మీకు అంత ఫలితం అనేది ఉంటుందన్నమాట. కొంతమంది నమ్మకం ఉండదు, కాకపోతే పూజలు చేస్తారు, వాళ్ళకైతే ఫలితం కనిపించదు. కొంతమందికి స్వామి మీద మనసులో చాలా భక్తి నమ్మకం ఉంటుంది, కానీ పూజలు చేయలేరు. జస్ట్ అలా దండం పెట్టుకొని స్వామి ముందు, స్వామి నేను మీకేం పూజలు చేసుకోలేకపోతున్నాను, కాకపోతే నాకు పలానా కోరిక ఉంది, నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను అని చెప్పినా సరే స్వామి ఖచ్చితంగా తీరుస్తాడండి. కొంతమంది గొప్పలకి ఎంతో ఆర్భాటంగా పూజలు చేస్తుంటారు. మనం అంత ఆర్భాటంగా అయితే పూజలు చేయాల్సిన అవసరం లేదండి. మనకి భక్తుండి స్వామివారికి ఒక చిన్న పుష్పం సమర్పించి దండం పెట్టుకున్నా సరే స్వామివారైతే మన కోరికను తప్పకుండా అయితే నెరవేరుస్తారు. భక్తి ముఖ్యం కానీ ఆర్భాటాలు ముఖ్యం కాదు. నేను ఇక్కడ ఒక నాగప్రతిమకి పూజ చేసిన తర్వాత పక్కన కూడా ఇంకొక నాగప్రతిమ ఉంది, దానికి కూడా చక్కగా పూజ చేస్తున్నాను అనమాట. పక్కనే ఉంది కదా అని చెప్పేసి దానికి కూడా పాలతో అభిషేకం చేసేసి తర్వాత నీటితో అభిషేకం చేసి చక్కగా పూజ అయితే చేసేసాను ఆ ప్రతిమకు కూడా. మీరు పసుపు మొత్తం రాసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత స్వామివారిని చక్కగా పుష్పాలతో, మీ దగ్గర ఏ పుష్పాలుంటే వాటితో చక్కగా స్వామివారిని పుష్పాలతో అలంకరించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ప్రీతికరమండి. కాబట్టి ఒకవేళ ఎరుపు రంగు పుష్పాలు కనుక మీకు దొరికినట్లయితే ఎరుపు రంగు పుష్పాలతో స్వామివారిని అయితే చక్కగా అలంకరించుకోండి. ఎరుపు రంగు అంటే స్వామివారికి ప్రీతికరం కాబట్టి పూజలో ఎరుపు రంగు వాడితే కనుక చాలా మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి.
స్వామివారికి నిండుగా అంటే ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ పుష్పాలతో చక్కగా నిండుగా అలంకరించుకోండి. తరువాత స్వామివారికి నైవేద్యం సమర్పించాలి, దీపం పెట్టాలి. అలాగే మీరు దీపం పెట్టే ప్రమిదకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట. మీరు ప్రమిద కింద ప్రమిద వేసి పెట్టొచ్చు, లేదు అంటే ఒక ప్రమిదే ఉంటే కింద తమలపాకు వేసి కూడా పెట్టొచ్చు అనమాట. నేనైతే నాలుగు ప్రమిదలు తీసుకొచ్చాను కాబట్టి ప్రమిద కింద ప్రమిద వేసి పెట్టేస్తున్నాను. లేదు ఒకటే ఉంది ఇబ్బంది లేదా, మీరు బా అంటే అంటే రెండు ప్రమిదలే వేసి పెట్టాలా అట్లా అనుకోవాల్సిన అవసరం ఏం లేదండి. తమలపాకు ఉంటే కనుక కింద తమలపాకు వేసేసి చక్కగా ప్రమిదలో నూనె, నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, మీకు ఏది అందుబాటులో ఉంటే అది నూనె పోసేసి చక్కగా దీపం వెలిగించి స్వామివారికి ఏదైనా పండు నైవేద్యంగా సమర్పించాలి. తరువాత స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత హారతినైతే ఇవ్వాలండి. నా దగ్గర ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది కాబట్టి నేను ఆ వీడియో అయితే యాడ్ చేయలేదు. ఇక్కడ విపరీతంగా అయితే గాలి వస్తుందండి, చుట్టూ చెట్లే ఉన్నాయి, గాలి అయితే విపరీతంగా వస్తుందండి. దీపాలు కూడా వెలగడం చాలా కష్టమైపోయింది. నేను కిందప్పటికి కర్పూరం పెట్టి దీపం వెలిగించాను కాబట్టి నిలబడింది. మీకు దీపం చూస్తే అర్థమవుతుంది గాలి ఏ రేంజ్లో వస్తుందో, అంత గాలి వస్తుందండి. దీపం వెలగడం కూడా ఇక్కడ కష్టంగానే ఉంది. అందుకే అటు ఇటు రాళ్ళు అవి పెట్టానన్నమాట నేను. చక్కగా తర్వాత స్వామివారికి ధూపం చూపించాలన్నమాట. మనం నైవేద్యం అవన్నీ సమర్పించేసిన తర్వాత స్వామివారికి ధూపం అయితే చూపించాలన్నమాట. ఇక ఈ పూజను ఎన్ని వారాలు చెయ్యాలి అంటే వివాహం కోసం, సంతానం కోసం, మంచి ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు పదహారు మంగళవారాలు చెయ్యాలండి. ఇలా గనుక పదహారు మంగళవారాలు చేస్తే మంచి ఫలితమైతే ఉంటుంది. చేసేటప్పుడు మధ్యలో ఒక వారం ఏదైనా ఆటంకం వచ్చి ఆగితే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. తరువాత వారం మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మేము ఈ వారం ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, పూజ చేయలేదు, ఏమవుతుందో ఏమో అని భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. పదహారు మంగళవారాలు పదహారు ప్రదక్షిణలు అయితే చేయాలి. రావి చెట్టు, వేప చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణలు అయితే చేయాలి. వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్నాయి కాబట్టి మనం వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తాము. అలాగే రావి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా అయితే మనం భావిస్తాము. కాబట్టి ఇలా పదహారు మంగళవారాలు మీ సంకల్పం ఏదైతే ఉందో మీ సంకల్పం చెప్పుకొని పూజ చేస్తే తప్పకుండా మీ కోరిక అయితే నెరవేరుతుందండి. ఇందాక చెప్పాను కదా, కొంతమందికి పదహారు వారాలు పూర్తి కాకముందే కూడా వారి కోరిక తీరుతుంది. మరి కొంతమందికి పదహారు వారాలు పూర్తయినా కూడా వారి కోరిక తీరదు. ఇలాంటి వారు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదండి. స్వామివారు తప్పకుండా మీకు మంచే చేస్తారు. ఆలస్యమైనా కూడా మీకు మంచే జరుగుతుంది. ఇలా పదహారు మంగళవారాలు కాకుండా మీకు ఓపిక ఉంటే ప్రతి మంగళవారం కూడా మీరు పూజ చేసుకోవచ్చు. మీకు మంచి ఫలితం ఉంటుంది.
అలాగే అంటే పదహారు మంగళవారాలు టెంపుల్కి వెళ్ళి చేసుకోలేము, ఇబ్బందిగా ఉంటుంది అంటే ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు. అలాంటి వారు మాకు ఇబ్బందిగా ఉందండి పదహారు వారాలు టెంపుల్కి వెళ్ళాలి అంటే అనుకున్న వారికి ఇంట్లో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ ఎలా చేయాలి అనేది కూడా నేను ఒక వీడియో చేసైతే పెడతానండి. టెంపుల్కి వెళ్ళే అవకాశం ఉంటే ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళి చేయండి. టెంపుల్కి వెళ్ళే అవకాశం లేదు అనుకున్న వారు మాత్రం ఇంట్లో చేయండి. నేను ఇక్కడ పుట్టుంది కదా, మీకు కనిపిస్తుంది కదా, ఇది చాలా పెద్ద పుట్టండి. నేను ఈ పుట్టకి కూడా పసుపు కుంకుమలు వేసి పుష్పాలు వేసి పూజించానన్నమాట. నేను చుట్టూ ఉన్న నాగప్రతిమలకు కూడా పుష్పాలు పెట్టి పసుపు కుంకుమలు వేశానన్నమాట. ఇదైతే చాలా మహిమగల పుట్ట. దీంట్లో పాము కూడా ఉందండి. నేను ఈ టెంపుల్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు డీటెయిల్గా, ఎందుకంటే ఇది లాంగ్ వీడియో అయిపోతుంది కాబట్టి. ఇక్కడ ప్రతిరోజు పాము వచ్చేసి ఈ శివలింగం దగ్గర పూజ చేస్తుంది. ఈ వీడియోస్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో యాడ్ చేసి మీకు ఈ టెంపుల్ గురించి అయితే చెప్తాను. చూడ్డానికి టెంపుల్ చిన్నగా ఉంది కానీ దీని ఫలితం అయితే చాలా గొప్పగా ఉంటుంది. మనం ఇక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుందండి. అంత శక్తి ఉంది ఈ స్వామివారికి. మనం ప్రతి మంగళవారం కూడా ఇలా పదహారు ప్రదక్షిణాలు చేయాలండి. పూజ చేసిన తర్వాత పదహారు ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఉన్న కోరికను, మీ సంకల్పాన్ని స్వామివారికి గనుక చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీ సంకల్పం అయితే నెరవేరుతుందండి. ఒకవేళ ఆలస్యం అయితే మాత్రం మీరు బాధపడద్దు, ఖచ్చితంగా మీ సంకల్పం అయితే నెరవేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి ఒక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.